నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. T20 world కప్లో చెత్త ప్రదర్శనతో తొలి రౌండ్లోనే పాకిస్తాన్ ఇంటిముక్కు పట్టింది. అయితే వర్షం తమ అదృష్టాన్ని దెబ్బతీసిందని పాక్ చేసిన కామెంట్లపై మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ తీవ్ర విమర్శించాడు. వచ్చే ప్రపంచ కప్లో పాకిస్తాన్ తరపున బరిలోకి దిగాలనుకుంటే బాబర్ అజామ్ ఆట తీరును మార్చుకోవాలని సూచించాడు. అమెరికాతో జరిగిన తొలి T20 మ్యాచ్లో సూపర్ ఓవర్లో పాకిస్తాన్ ఓటమి పాలైంది. తర్వాత భారత్ చేతిలో పరాజయాన్ని మూటగట్టుకుంది. ఆ తర్వాత కెనడాపై విజయం సాధించి అదృష్టం కోసం ఎదురు చూసింది. అమెరికాపై ఐర్లాండ్ విజయం సాధించాలని, ఆ తర్వాత ఐర్లాండ్ను ఓడించి తదుపరి స్టేజ్కు చేరాలని ఆశించింది. కానీ వర్షం కారణంగా అమెరికా ఐర్లాండ్ మ్యాచ్ రద్దయింది. దీంతో USA 5 పాయింట్లతో సూపర్ 8కు క్వాలిఫై అయింది. ఇక లక్ ఏ మాత్రం బాగోలేని పాక్ టోర్నీ నుంచి నిష్క్రమించింది. లీగ్ స్టేజ్లో 4 మ్యాచ్లు ఆడిన పాక్ 4 పాయింట్లతో గ్రూప్ ఏలో మూడో స్థానంలో నిలిచింది. అయితే చివరికి వర్షం వల్ల పాక్ తన టోర్నీని ముగించాల్సి వచ్చిందని పాక్ చేసిన వ్యాఖ్యలను మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ తీవ్రంగా విమర్శించాడు. వర్షం కారణంగా సూపర్ 8కు అర్హత సాధించలేదనే సాకులు చెప్పొద్దని మండిపడ్డాడు. వర్షాన్ని ఎలా నిందిస్తారని, గెలిచినప్పటికీ తదుపరి దశకు వెళ్లే అర్హత పాకిస్తాన్కు లేదన్నాడు. భారత్పై 120 పరుగుల లక్ష్యాన్ని కూడా ఛేదించలేకపోయారని ఎద్దేవా చేశాడు వీరేంద్ర సెహ్వాగ్. ఇక పాకిస్తాన్కు వెళ్లిన తరువాత బాబర్ అజామ్ సేన తమ ప్రదర్శన గురించి సమీక్షించుకోవాలని వీరేంద్ర సెహ్వాగ్ సూచించాడు. పొట్టి ఫార్మెట్లో ముందుకు వెళ్లడానికి ఏం చేయాలో ఆలోచించాలని చురుకులంటించాడు. 2007 తొలి T20 ప్రపంచ కప్లో పాకిస్తాన్ రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత 2009లో ఏకంగా ఛాంపియన్గా అవతరించింది. 2010, 2012, 2021లో సెమీఫైనల్స్ వరకు వచ్చింది. ఇంకా 2014, 2016 ప్రపంచ కప్లో సూపర్ 10కు అర్హత సాధించింది. గత 2022 T20 world కప్లో ట్రోఫీని త్రుటిలో చేజార్చుకుని మరోసారి రన్నరప్గా టోర్నీని ముగించింది. గత మెరుగైన రికార్డులతో పాకిస్తాన్ ఈసారి భారీ అంచనాలతో బరిలోకి దిగి తొలి రౌండ్లోనే వెనక్కి తిరిగింది.